కొంతమంది మన సహోదరులు తెలియక అలాంటి పనులు చేస్తూ ఉన్నారు.
ఎవడి మీద దోస్తున్నారు ఇప్పుడు? నువ్వు కదా, మీ సహోదరులు చేస్తున్నారా?
అదేమంటే వాళ్ళు తిట్టట్లేదా యేసయ్యని? వాళ్ళు తిట్టినప్పుడు నీకు రోషం రావట్లేదా? ఓకే, తిడుతున్నాడు. కారణం వైరస్. స్తోత్రం. ఏంటి
నేను మన భాష వాడుతున్నాడు వీడు. నేను కదా ఇది మత మార్పిడి వైరస్ అనేది, బైబోలా వైరస్, మన పదాలు హైజాక్ చేస్తున్నాడు వీడు. ఇక అంతేలే, కాపీ పేస్ట్ కదా.
వైరస్? మనకు ఆ వైరస్ నుంచి విడుదల వచ్చింది కదా, మనం కూడా అదే వైరస్లో ఉంటే అదే విధంగా స్పందించాలి. వైరస్ నుంచి విడుదల వచ్చింది కాబట్టి వైరస్లో ఉన్న వారిని కనికరించడం, వారి కోసం ప్రార్థించటం, సాధ్యమైతే సమంజసంగా వారికి ప్రత్యుత్తరం ఇవ్వటం. ఇప్పుడు నేను వీళ్ళందరి స్టోరీస్ విన్న తర్వాత ఓ వీళ్ళు మహానుభావులు, వీరే దైవాలని మొక్కాను. కానీ వారు అప్పటి కాల ప్రజల్ని వాళ్ళు మంచిగా పరిపాలించారు.
ఇప్పుడు శిబి చక్రవర్తి కథలో తీసుకుంటే అక్కడికి పావురం రూపంలో, డేగ రూపంలో వచ్చింది సాధారణమైన పక్షులు కాదు. దానికి ముందు దేవతల మధ్య సంభాషణ జరుగుతుంది. ఇంద్రుడు, వరుణుడు, అగ్నిదేవుడు వీళ్ళందరూ కలిసి శిబి చక్రవర్తిని పరీక్షించడానికి వస్తారు. అది ఎప్పుడు చూడండి, సగమే చెప్తాడు. అలాగే సత్యహరిశ్చంద్రుడిని కూడా దేవతలు పరీక్షిస్తారు. దానికి సంబంధించిన సంవాదం కూడా పైన ఇంద్రలోకంలో జరుగుతుంది. అంటే అక్కడ దేవతల ప్రస్తావన ఉనికి ఉన్నాయి. సగం సగం కథలను ఎత్తేసేసి వీడికి కావాల్సిన వరకు తీసుకొచ్చి వీళ్ళు మంచి మనుషులు, మనం వాళ్ళని అంతవరకే చూడాలి, అందులో ఉన్నటువంటి దేవతల ప్రస్తావన తీసేస్తున్నాడు. మరి రాముడు ఎక్కడి నుంచి వచ్చాడు? సాక్షాత్తుగా విష్ణుమూర్తి అవతారం కదా. కళ్ళు దొబ్బినియారు నీకు, రామాయణం విన్నాను చదివాను అంటున్నావు కదా, కళ్ళు దొబ్బినియా నీకేమన్నా? ఇకపోతే ఇందులో ఒక విషయం చెప్పాడు కదా, వాళ్ళకి వైరస్ ఉంది. ఎవరికి? హిందువులకి. హిందువులకంట వైరస్ ఉండి ఏసయ్యని తిడుతున్నారంట. అసలు మనకి మహాభారతంలో ఒక పద్యం ఉంటుంది కదా, అలుగుటియే ఎరుంగని మహామహితాత్ముడు అజాత శత్రువే అలిగిన నాడు. ఆయనకి సాధారణంగా కోపం రాదయ్యా, కోపం వస్తే మాత్రం ప్రళయమే అని ధర్మరాజు గురించి చెప్తాడు కృష్ణుడు కదా. అలాగే హిందువులు సహజంగా శాంతిపరులు, సహనం కలిగిన వాళ్ళు, ఇతర మతస్థులను కూడా గౌరవంగా బ్రతకనించేవాళ్ళు. వాళ్ళకే కోపం వచ్చేలాగా, వాళ్ళకే అసహ్యం విరక్తి కలిగేలాగా తీసుకొచ్చింది ఎవరండి భారతదేశంలో? నేను చెప్పడం ఎందుకు, చాలాసార్లు మనం పిడి సుందరరావు గారి క్లిప్ వేసాం కదా బాబు, ఒకసారి వేసుకో మమ్మల్ని క్లిప్.
క్రైస్తవ్యానికి ఎన్ని చూసినా బుద్ధి రాకపోగా, క్రైస్తవుడు చేయకపోగా దేవుని కోసం అలా చేసిన వారిని విమర్శిస్తున్నారు. అందుకే కదండి ఈరోజు ఈ తంటాలు వచ్చాయి మనకి. మన దేశం, ఈ దేశం నుంచి మనల్ని తగిలేయాలని ఎందుకు అనుకుంటున్నారు? వీళ్ళ నోళ్ళు మంచివి కావు. వీళ్ళ దేవుడి గురించి చెప్పడానికి 66 పుస్తకాలు ఉన్నా ఈ 66 పుస్తకాలలో నువ్వు నేర్చుకోకుండా వాళ్ళేదో తప్పు చేస్తున్నారని వాళ్ళని విమర్శించటం, వాళ్ళ మీదకి వెళ్ళటం, గొడవలు పెట్టడం, మైకులు పెట్టి అరవటం వల్లే కదండి ఈరోజు భారతదేశంలో ఈ దుస్థితి వచ్చింది. ఏ దేవుడినైనా ఎందుకు తిట్టాలి మీ ఎవరైనా? నీ దేవుడు గొప్పతనం ఏదో నువ్వు చెప్పుకో. క్రైస్తవులండి వాళ్ళేనండి నేర్పించారు. దేవుళ్ళు తిట్టిన ప్రపంచంలో మొట్టమొదటి ఈ క్రైస్తవులుగానే వీళ్ళు దేవుడిని తిట్ట మొదలెట్టారు. దొంగ పాస్టర్లు అందరూ కాదండి, అమాయకులు సంఘానికి వచ్చి వెళ్ళిపోయే క్రైస్తవులు కాదండి, దొంగ బోధకులు, ఓనమహాలు రాని వీళ్ళేనండి మొట్టమొదటి హిందూ దేవుళ్ళు తిట్టడం నేర్పించారు హిందూ దేశంలో.
బైబిల్ ఒకటి రాదు తిన్నగా వాడికి, బైబిల్ బోధించడం రాదు, బైబిల్ చెప్పలేడు. అమాయకులైన హైందవ సోదరుల్ని కలిసి మెలిసి జీవించి తరతరాలు స్వాతంత్ర్యం రాకముందు కానీ స్వాతంత్ర్యం వచ్చిన తర్వాత కానీ అన్ని మతాల వారు ఒకటిగా జీవించిన ఏకైక దేశం అండి మన దేశం. అలాంటి దేశంలో దేవుళ్ళు తిట్టడం అనే ఆ పదాన్ని, ఆ వచనాల, ఆ మాటలను నేర్పించింది సంఘ కాపరులు.
ఇవన్నీ కాదండి, పిడి సుందరరావు గారికి కూడా తెలియదు, పాపం ఏదో వాగేశాడు ఆ ముసలాడు, చపల చిత్తం వచ్చేసింది ఆయనకి అని కూడా అంటాడు ఇప్పుడు వీడు. సరే, ఈ పిడి సుందరరావు వద్దు, నా వాదన వద్దు, ఇవన్నీ పక్కన పెట్టేద్దాం. అసలు ఇప్పుడు ఒక ప్రపోజల్ పెడుతున్నాను రా కన్నింగ్ స్టార్గా. ఏంటంటే అన్ని మత గ్రంథాలు తీసుకొద్దాం. అసలు ఏ మత గ్రంథంలో ఏముంది అనే ముందే ఒక అభిప్రాయానికి రాకుండా అన్నీ తీసుకొచ్చి పక్కన పెడదాం. ఒకదాని అంటే ఒకటి పక్కన పెట్టేసుకుందాం. పెట్టేసి ఒక రూల్ రాసుకుందాం. ఏ మత గ్రంథంలో అయితే ఇతర మతాలపైకి దాడి చేయమని పురికొల్పుతున్నారో, ఇతర మతాలను ధ్వంసం చేయమని రాసి ఉందో, ఇతర మత విశ్వాసాల గురించి అవహేళనగా కించపరిచే విధంగా రాసి ఉందో ఆ మత గ్రంథము బోకు పుస్తకము, లుచ్చా పుస్తకము, ముంజల పుస్తకము, ముంజలకు పుట్టిన కొడుకులు రాసుకున్న పుస్తకం అది. అందులో ఉన్నటువంటి దేవుడు పరమ బోకుగాడు. నేను ప్రత్యేకంగా ఏ దేవుడు అనట్లేదు రోయ్. అంటే ఏ మత గ్రంథంలో అయితే దేవుడిగా చెప్పబడేవాడు ఇలాంటి విషయాల్ని ప్రోత్సహించాడో, సమాజంలో మనుషులందరూ చక్కగా బ్రతకగలిగేటటువంటి పరిస్థితి లేకుండా వాళ్ళని మతాల పేరుతో రెచ్చగొట్టాడో ఆ బోకున డాష్ గాడిని అంటున్నా, ఆడు దేవుడు కాదు. ముంజల కొడుకులు తప్ప తాగి రాసుకున్న పుస్తకాలు అవి. ఇవి పెట్టుకుందాం రూల్స్. ఈ రూల్స్ పెట్టుకుని ఈ డిక్లరేషన్ రాసుకుని అప్పుడు ఓపెన్ చేద్దాం మత గ్రంథం. ఏ మత గ్రంథంలో రెచ్చగొట్టారో ఇతర మతస్థుల్ని ధ్వంసం చేయమని చూద్దాం. ముంజల పుస్తకం ఏదో తెలిసిపోద్ది కదా. రెడీనారా కన్నింగ్ స్టార్గా? నువ్వు సక్రమ సంతానం అయితే కనుక ఒప్పుకోరు దీనికి, ఈ ఛాలెంజ్కి ఒప్పుకో. నువ్వు జీవితంలో ఇంతవరకు ఒక్క ఛాలెంజ్ కూడా తీసుకోలేదు నువ్వు. ఓ సామెత ఉంటుంది, అది ఎందులో కానీ జనంలోకి వచ్చి మందులోకి సందులోకి పారిపోతామని చెప్పి, అంతే తప్ప జీవితంలో ఒక్క విషయాన్ని కూడా నువ్వు రుజువు చేసింది లేదు. కాబట్టి దమ్ముంటే ఇప్పుడైనా సరే ఈ ఛాలెంజ్కి ఒప్పుకొని నువ్వు కాస్త మగ పుట్టుకు పుట్టావు, మనిషి పుట్టకు పుట్టావు అనేది నిరూపించుకోరా.